హాయ్ అండి, చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి. చాలా రోజులు అంటే నాకు అనిపిస్తుంది అలాగని. ఈరోజైతే హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేశాను. రేపు సాటర్డేకి పెట్టుకోవడానికి హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు ఫ్రైడే కూడా పెట్టుకున్నాను, కానీ ఇది ఎప్పుడు నేను చూపించేది, అందుకని మీకు చూపించలేదు. ఈరోజైతే నేను కొత్త బ్యాంగిల్స్ కొనుక్కున్నాను, వేసేసుకున్నాను కదా. ఎట్లా ఉన్నా మీరే చెప్పండి. ఫస్ట్ టైం ఇలా అర డజన్ గాజులు వేసుకోవడం, ఎప్పుడు వేసుకోను, త్రీ లేదంటే అంతే, కానీ అంతకుమించి ఎక్కువ వేసుకోలేదు. ఈరోజైతే ఇలా వేసుకున్నా, చూడగానే నచ్చినాయి, కానీ డజన్ హండ్రెడ్ అంట. నేను ఎప్పుడు డజన్ హండ్రెడ్ పెట్టి గాజులు ఏం కొనలే, కానీ చెప్పానుగా కొంచెం పిసినారితనం మెయింటైన్ చేస్తున్నాను. తర్వాత వచ్చి నేను ఈరోజు బజార్కి వెళ్ళా, కూరగాయలు అయితే తెచ్చా. ఎంత ఖర్చు పెట్టకూడదు, అవ్వకూడదు అవ్వకూడదు అనుకుంటానే ఉంటాం, కానీ అవుతానే ఉంటాయిగా. ఇవన్నీ సర్దాలి. కూరగాయలు అయితే ఎక్కువనే తెచ్చానని నేను అనుకుంటున్నా. టమాటీలు, పచ్చిమిర్చి, ఇక్కడ వచ్చేసి ఆలు చూపిస్తా మీకు నేను ఏమేమి తెచ్చాను అన్నది. ఇక్కడ దేవుడి కోసం పువ్వులు తెచ్చా. రేపు ఫ్రైడే సాటర్డే కొట్టడానికి కొబ్బరికాయ కూడా తెచ్చేసా. ఇవి నేను ఎప్పుడు వండలే, దోసకాయ పప్పులో వేద్దాము అని తెచ్చా. ఆలు ఆలు కూడా తెచ్చేసా. ఇది తేడం సర్దడం ఇంక ఇవే పని. తెచ్చిందో బాధ, తేడానికి ఒక బాధ, సర్దడానికి ఒక బాధ అన్నట్టు అయిపోతుంది. ఏంటో ఆడవాళ్ళ జీవితం అంటేనే సర్దడం. కిచెన్ సర్దాలి, ఇది సర్దాలి. చామగడ్డలు ఉన్నాయి, రేపు రేపు చామగడ్డల పులుసు పెడతా. యాపిల్ అవుతూ టమాటీలు తెచ్చాను. ఇక్కడైతే కాకరకాయలు, పచ్చిమిర్చి, దోసకాయలు, బెండకాయలు, కొత్తిమీర, ఆలుగడ్డలు, చామగడ్డలు ఉన్నాయిగా, ఆనియన్స్. నేను తెచ్చిన కాయగూరలు అయితే ఇవండి. యాక్చువల్గా నేను వెళ్ళింది గోల్డ్ షాప్కి. ఎందుకు పై అంటే మీకు ఉంటుంది నాకు తెలియదు, కానీ పై చేలు కొనుక్కోవచ్చని వెళ్ళా. కానీ రేటు చూస్తే రెండు జతలు కలిపి ఎంత నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తా అన్న. నేను అడిగింది ఎంత, పదిహేను వందలకి అడిగా. మీరు కూడా అలాగే అడుగుతారా నాకు కామెంట్ చేసి చెప్పండి. అయ్యో అక్కడ చిన్న వీడియో తీస్తే మర్చిపోను కదా, బయటికి వెళ్తే వీడియో తీయాలన్న ధ్యాసే ఉండదు నాకు. ఇంట్లో తీసుకోవడమే కానీ బయట తీసుకో తీయాలంటే నాకు మొహమాటం, కొంచెం సిగ్గు. ఇవి ఇప్పుడు దేవుడికి పెట్టేవాలి. నాకు ఒక విషయం చెప్పండి మీరు కామెంట్ చేసి, నైట్ టైం దేవుడు పువ్వులు అలంకరించవచ్చా లేదా అనేసి.
ఇప్పుడు అలంకరించేసి అనుకుంటున్నా, లేదంటే మార్నింగ్ చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఏమోలేండి, మీరు కామెంట్ చేసి చెప్తే నేను చాలా వరకు మార్చుకుంటా. నాకు తెలియని విషయాలు నేను చాలా వరకు మార్చుకోవడానికే చూస్తానండి. ఇదైతే ఈరోజు బ్లాగ్ అయితే ఎట్లా ఉంది. టీ పెట్టుకుని తాగేసేసే వెళ్ళాను. ఇదేమో హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేసింది. ఇక్కడ టీ మా వారు వస్తారు కదా, ఆయన గారు కొంచెం కొంచెం ఉంచి. మధ్యాహ్నం వండిన కర్రీ అంతా అలా ఉంది. ఇక్కడ చారు, ఇవంతా ఊడ్చేసి వెళ్ళాను కదా, ఏమి పెద్ద చెత్త ఏమి లేదు. ఇప్పుడు పిల్లల కోసం గ్రేప్స్ జ్యూస్ చేసి ఇవ్వాలి. ఇది రోజు నేను చిన్నగా పెట్టాను ముగ్గు. ఎంత పిసినారితనం చేసినా అవే ఖర్చు అవుతూనే ఉంటుంది కదండి. ఈరోజైతే రేపటి కోసం ఇడ్లీకి గుళ్ళుపప్పు, గుళ్ళుపప్పు కాదు పొట్టుపప్పు అయితే నానబెట్టా. దీన్ని ఇంక నేను కడగనండి, కొంచెం బ్లాక్ ఉంటుంది కానీ ఏంటంటే అదే మంచిది కదా, పిల్లలకి హెల్తీ అన్నట్టు ఇంకా అదే వాడేస్తూ ఉంటా. యాక్చువల్గా అయితే ఇది అమ్మ వాళ్ళ దగ్గర తెచ్చాను, అమ్మ కొనిచ్చింది అనమాట. ఇంకా దాన్ని ఎందుకు తీసేయడం అనేసి చెప్పేసి అలానే వాడేస్తాను. ఈ పప్పు ఈ పప్పు మంచిదో కాదో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి.